నమస్తే, welcome to Bharatavarsha news. పేరు రక్షాపురం, కానీ అక్కడ హిందువులకు ఏనాడు రక్షణ లేదు. ఎప్పుడేం జరుగుతుందో అనే అభద్రతా భావంతో వారు బతుకుతున్నారు. యావత్ దేశం రాత్రి సమయంలో ఆనందోత్సాహాల మధ్య కృష్ణాష్టమి జరుపుకున్న వేళ భాగ్యనగరం పాతబస్తీలోని రక్షాపురం ప్రజలు ఆందోళనతో గడిపారు. పాతబస్తీ శివారుల్లో ఉన్న డిఆర్డిఎల్, డిఆర్డిఓ, బీడీఎల్ వంటి రక్షణ శాఖ కేంద్రాల్లో పనిచేసే సిబ్బంది కార్యాలయాలకు సమీపంలో ఏర్పాటు చేసుకున్న కాలనీ రక్షాపురం. దేశ రక్షణ కోసం శ్రమించే వీరి రక్షణ ప్రశ్నార్థకం కావటం విచారకరం. ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో రక్షాపురంలో ఒక అమ్మవారి దేవాలయంపై ముష్కరులు దాడి చేసి విగ్రహాలను ధ్వంసం చేయటం కలవరం రేపింది. భాగ్యనగరం, ముఖ్యంగా పాతబస్తీలో అర్ధరాత్రుల్లో కూడా జనసంచారం సర్వసాధారణం. అయినా ప్రధాన రహదారిపై ఉన్న ఈ ఆలయంపై పనిగట్టుకుని దాడి చేశారంటే వీరి వెనుక ఎవరున్నారో ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. సహనంతో ఉండే హిందువుల దేవాలయాలపై దాడులు చేయటం, తర్వాత పోలీసులు వచ్చి మతిస్థిమితం లేని వారు ఈ పని చేశారని చర్యలు తీసుకుంటామని చెప్పటం రివాజు. ఓ పది పదిహేను రోజుల తర్వాత అంతా మర్చిపోవటం ప్రజల వంతు. అయితే రక్షాపురంలో జరిగిన ఈ ఘటన మతిస్థిమితం లేని ఒక మానసిక రోగి చేసింది కాదు, మతోన్మాదంతో చేసింది. దీని వెనుక భారీ కుట్ర ఉంది. రాజకీయ లక్ష్యంగా హిందువులపై కుట్రలు. పాతబస్తీలో ఎన్నికలు, రాజకీయ అంశాలు, ప్రభుత్వ నిర్ణయాలు అన్నీ మత ప్రాతిపదికగానే జరుగుతాయనేది బహిరంగ రహస్యమే. మెజారిటీగా ఉన్న ముస్లింల అండతో ఓట్ల రాజకీయాల్లో పైచేయి సాధిస్తున్న మజ్లీస్ పార్టీ తమ పట్టుని మరింత పెంచుకోవడానికి చేయవలసినదంతా చేస్తున్నది. అయితే తెర వెనుక ఉండి నడిపించే ఈ కుయుక్తులకు అధికార అనధికార అండదండలు నిత్యం ఉంటాయి. అక్రమంగా వలస వచ్చి పాతబస్తీ శివారులలో తిష్టవేసిన బంగ్లాదేశీయులు, రోహింగ్యాలకు అన్ని రకాల గుర్తింపు కార్డులు ఇప్పించి పబ్బం గడుపుకుంటున్న ఆ పార్టీ మరోవైపు హిందువులు నివసించే ప్రాంతాల్లో భయభ్రాంతులు సృష్టించి వారక్కడి నుండి పారిపోయే విధంగా ప్రణాళికలు రూపొందిస్తోంది. అవకాశ రాజకీయాలతో, భయంతో ఆ పార్టీకి పాలకులు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ వ్యవహరించడంతో వీరి ఆగడాలకు అంతు లేకుండా పోయింది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తీరు ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నియోజకవర్గాల పునర్విభజనకు ముందు మజ్లీస్ పార్టీ ఆధిపత్యం ఉండే పాతబస్తీ పరిధిలోకి వచ్చే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంతో సహా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆ పార్టీకి ఇతర పార్టీలతో, ప్రధానంగా బీజేపీతో గట్టి పోటీ ఉండేది. పునర్విభజనలో ఎవరు చక్రం తిప్పారో కానీ సంబంధిత స్థానాల్లో మైనారిటీలు అధికంగా ఉండేలా విభజన చేయటంతో పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు మిగతా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా ఇప్పుడు ఆ పార్టీకి ఎదురే లేకుండా పోయింది. భాగ్యనగరం దక్షిణాన చార్మినార్కు కూతవేటు దూరంలో ఉండే Gulzar House, Shalibanda, Haribowli, Lal Darwaza, Gowlipura, Sultan Shahi, Pardhiwada, Aliabad, Jangampet, Chatrinaka, Nallavagu, Uppuguda, Arundhati colony, Rakshapuram వంటి ప్రాంతాల్లో హిందువులదే మెజారిటీ. పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు పాత బస్తీలో అల్లర్లు, ఆ తరువాత కాలంలో కూడా ఆయా ప్రాంతాల్లో అడపాదడపా శాంతి భద్రతల సమస్యలు రావటంతో భవిష్యత్పై ఆందోళనతో చాలా ప్రాంతాల్లో మెజారిటీ హిందూ కుటుంబాలు పాత బస్తీని వీడి నగరంలోని ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. దీంతో సదరు ప్రాంతాల్లో హిందువులు సంఖ్యాపరంగా మైనారిటీలుగా మారారు. ఇప్పుడు పాత బస్తీలో హిందువులు అధికంగా నివసించే ప్రాంతాలు పరిమిత సంఖ్యలోనే ఉన్నాయి. రక్షాపురం ఘటనకు పాత బస్తీ రాజకీయాలకు, హిందువుల వలసలకు దగ్గర సంబంధం ఉండటంతోనే వీటి గురించి చర్చించాల్సి వస్తోంది. హిందువులను పాత బస్తీ నుండి వీలైనంతగా పారిపోయేలా చేసి రాజకీయంగా మరింత బలపడేందుకు చేయాల్సిన ప్రయత్నాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. రక్షాపురంలో దేవాలయంపై దాడికి ప్రధాన కారణం ఇదే అని పలు కారణాలు నిరూపిస్తున్నాయి. రక్షణ శాఖ సంస్థల సిబ్బంది ఏర్పాటు చేసుకున్న రక్షాపురం కాలనీ గతంలో ప్రశాంతతకు మారుపేరుగా ఉండేది. విశాలమైన రోడ్లు, పార్కు వసతులతో ఉండే ఆ కాలనీలో ఒకప్పుడు అక్కడ ఇల్లు దొరకడమే గగనంగా ఉండేది. అయితే పాత బస్తీ శివారులలో ఉండటంతోనే ఆ కాలనీ వాసులకు కష్టాలు ప్రారంభమయ్యాయి. ఈ కాలనీకి ఓ పక్క హిందువులు అధికంగా ఉండే ఉప్పుగూడ, అరుంధతి కాలనీలుండగా మరోవైపు ముస్లింలు అధికంగా ఉండే రియాసత్ నగర్తో పాటు పలు బస్తీలున్నాయి. దీంతో రక్షాపురం కాలనీలో పాగా వేయాలని చూస్తున్న కొన్ని దుష్ట శక్తులు కాలనీలో అశాంతి కలిగేలా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నట్లు స్థానికులు వాపోతున్నారు. రక్షాపురంలో అశాంతే ధ్యేయం. రక్షాపురం కాలనీని ఆనుకుని ఉన్న రియాసత్ నగర్ నుండి కొంతమంది పనిగట్టుకొని కాలనీ వాసులతో ఏదో ఒక అంశంపై తరచూ ఘర్షణలకు దిగుతున్నారు. దీంతో విద్యావంతులైన కొందరు కాలనీ వాసులు తమ పిల్లల భవిష్యత్పై ఆలోచనలతో అక్కడి నుండి నగరంలోని ఇతర ప్రాంతాలకు వెళ్లటం ప్రారంభించారు. దీన్ని అవకాశంగా తీసుకుని ముస్లింలు ఈ ఇళ్లను కొనుక్కోవటం ప్రారంభించటంతో కాలనీలో మెజారిటీగా ఉన్న హిందువుల సంఖ్య తగ్గడం ప్రారంభించింది. గతంలో రక్షాపురం కాలనీలో తొంభై ఐదు శాతం పైగా ఉండే హిందువులు ఇప్పుడు నలభై శాతం లోపలే ఉండటం ఇందుకు నిదర్శనం. ఐదేళ్ల నుండి ఈ వలసలు మరింత ఎక్కువయ్యాయి. మిగిలిన హిందువులు కూడా వెళ్లిపోయేలా చేయాలని కొందరు పనిగట్టుకుని కొంతకాలంగా దుశ్చర్య ఘటనలు కాలనీలో తరచూ జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. గతంలో ఇక్కడ జరిగిన కొన్ని ఘటనలను పరిశీలిద్దాం. రక్షాపురం కాలనీలో ఉన్న పార్కులో స్థానికులు వినాయక మండపం ఏర్పాటు చేయటం దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఆ సమీపంలో ముస్లింలు ఇళ్లను కొనుగోలు చేశాక పార్కులో వినాయక విగ్రహం ఏర్పాటుపై అభ్యంతరం చేయటం మొదలైంది. పోలీసులు విగ్రహాన్ని స్టేషన్కు తరలించారు. అప్పటి నుండి అక్కడ మండపం ఏర్పాటు చేయటం లేదని స్థానిక యువకులు చెబుతున్నారు. మరో ఘటనలో కాలనీలోనే మరొక చోట ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద కొందరు పశుమాంసం పడేసి అపవిత్రం చేశారు. ప్రస్తుతం దాడి జరిగిన అమ్మవారి దేవాలయం ద్వారాలను గతంలోనూ ఒకసారి ధ్వంసం చేశారు. రెండు ప్రాంతాల సరిహద్దులో ఉన్న ఈ దేవాలయంపై దాడి చేస్తే సంచలనం అవుతుందని, దీంతో రక్షాపురం కాలనీ వాసులు మరింత భయభ్రాంతులకు గురవుతారనే ఉద్దేశంతోనే ఈ చర్యలకు పాల్పడ్డారు. మతి స్థిమితం లేనివాడు అనేది ఒక సాకు మాత్రమే. ఇప్పుడు మొన్న జరిగిన దేవాలయ దాడి గురించి చూద్దాం. శ్రావణ మాసంలో కృష్ణాష్టమి రోజున జరిగిన ఈ ఘటన వెనుక భారీ కుట్ర ఉంది. దాడి చేసిన వాడిని అరెస్ట్ చేశామని, ప్రధాన నిందితుడు ఒక మతి స్థిమితం లేనివాడని పోలీసులు చెబుతూ ఉండటం అనేక సందేహాలకు తావిస్తున్నది. స్థానికులు చెబుతున్న సమాచారం ప్రకారం ద్విచక్ర వాహనాలపై కొందరు యువకులు దేవాలయం వద్దకు వచ్చారు. వారిలో ఒకడు ద్వారాలు పగలగొట్టి లోపలున్న అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేశాడు. ఈ అలికిడితో చుట్టుపక్కలుండే స్థానికులు ఘటనా స్థలానికి చేరుకునే లోపలే దుండగులు పారిపోయారు. నిందితుడు మతిస్థిమితం లేనివాడే అయితే అతని వెంట వచ్చిన వారు పిచ్చివాడు చేస్తున్న పిచ్చి పనులను ఆపకుండా చూస్తూ కూర్చున్నారా? వారెందుకు ప్రోత్సహించారు? లేకపోతే ఆ గుంపంతా కూడా మతిస్థిమితం లేనిదేనా? ఇది మతిస్థిమితం లేనివాడెవడో చేసిన పనే అయితే పోలీసులు ముగ్గురినెందుకు అరెస్ట్ చేసినట్లు? వీరందరికీ మతిస్థిమితం లేదా? ఘటనా స్థలంలో విగ్రహాలు ధ్వంసమైన తీరును చూస్తే దుండగులు ఏదో పెద్ద బండరాయి లేదా మరో పెద్ద వస్తువుతో దాడి చేశారని అర్థమవుతుంది. అమ్మవారి తల ముక్కలైనట్లు కనిపిస్తోంది. ఒక పిచ్చివాడు ఒక్కడే విగ్రహ ధ్వంసానికి బరువైన రాయిని లేదా బరువైన వస్తువును లోపలకు మోసుకెళ్లగలిగాడా? విగ్రహాన్నే ధ్వంసం చేసిన మతోన్మాది అమ్మవారి విగ్రహాన్నే లక్ష్యంగా చేసుకున్నాడు. దేవాలయంలో ఉన్న ఇతర వస్తువుల వద్దకు హుండీ జోలికెళ్లలేదు. స్థానికులు చెబుతున్న దాని ప్రకారం గతంలో ఇదే ఆలయ ద్వారాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి కూడా ఈ దుష్టుడే. ఇదే నిజమైతే ఒక దుండగుడు ఒక దేవాలయం ధ్వంసమే లక్ష్యాన్ని నిర్దేశించుకోవటాన్ని మానసిక స్థితి సరిగా లేదనంటారా? మరో విచిత్రం, దుండగులను సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించి పట్టుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. మరోవైపు ఘటన జరిగిన కొద్దిసేపటికే అక్కడికి చేరుకున్న స్థానిక ఎంఐఎం కార్పొరేటర్ తానే దుండగులను గుర్తించి పోలీసులకు అప్పగించినట్లు చెప్పుకున్నాడు. ఇదే నిజమైతే పోలీసుల కంటే ముందే కార్పొరేటర్ నిందితుణ్ణి ఎలా గుర్తించారో పోలీసులకు ఆ కార్పొరేటర్కే తెలియాలి. ఘటనా స్థలం దేవాలయానికి సమీపంలో కార్పొరేటర్ ఇల్లు ఉండటంతో కొందరు హిందువులు ఆవేశంగా ఘటనపై ఆయనను ప్రశ్నించడానికి వెళ్తే వారు తనపై దాడికి ప్రయత్నించారని ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయటంతోనే ఆయన నిజాయితీ బట్టబయలైంది. ఘటనపై పోలీసుల వద్ద నుండి సరైన సమాధానమే రాకపోవటం కూడా సందేహాలకు తావిస్తుంది.
హిందువుల మనోభావాలే లక్ష్యంగా దాడి. అమ్మవారి విగ్రహాల ధ్వంసం చేయటానికి ఎంచుకున్న సమయాన్ని పరిశీలిస్తే దురుద్దేశాలు బయటపడుతున్నాయి. శ్రావణం, పవిత్ర సోమవారం, కృష్ణాష్టమి, తెల్లారితే శ్రావణ మంగళవారం, అమ్మవారిని మంగళగౌరిగా హిందూ మహిళలు పూజించే రోజు. శ్రావణ మాసంలో నిత్యం ఏదో ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకునే హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా కుట్ర చేశారు. అంతేకాక త్వరలో ఆ సమయానికి వినాయక ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. పాత బస్తీలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతాయి. ఈ ఉత్సవాల సమయంలో ఉద్రిక్త వాతావరణం సృష్టించాలనేది వీరి మరో కుట్రగా కనిపిస్తున్నది. అంతేగాక రక్షాపురం పార్కులో ఇప్పటికే వినాయక మండపం ఏర్పాటును అడ్డుకున్న వీరికి కాలనీలోని ఇతర ప్రాంతాల్లో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసే వారిలో కూడా భయభ్రాంతులను సృష్టించడమే వీరి ధ్యేయం. తెలంగాణలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు కూడా ఈ ధోరణికి ఒక కారణం కావచ్చనే వాదన కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా కింద నగరంలోని పలు అక్రమ కట్టడాలను నేలకూల్చుతున్న పరంపరలో ఎంఐఎం నేత ఓవైసీ కుటుంబానికి చెందిన భవనాలు కూడా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. దీనిపై ఓవైసీ సోదరులు మాటల యుద్ధాన్ని మొదలుపెట్టి ప్రభుత్వాన్ని సున్నితంగానే హెచ్చరిస్తున్నారు. ఈ హైడ్రా అంశాన్ని మరుగుపరిచేందుకు పాత బస్తీలో అల్లర్లు రేపి పరోక్షంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఈ కుట్రలకు తెరలేపారనే వ్యాఖ్యలు కూడా స్థానికంగా వినిపిస్తున్నాయి. హిందూ వ్యతిరేక శక్తులు ఎన్ని కుట్రలు చేసినా పాత బస్తీలోని హిందువులు ఐక్యంగా ధైర్యంగా అడ్డుకున్నారు. రక్షాపురం ఆలయంపై దాడి జరిగిన నిమిషాల్లోనే స్థానికులతో పాటు విహెచ్పి, బజరంగ్ దళ్, బీజేపీ, పలు హిందూ సంఘాలు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఇలా అన్ని వైపుల నుండి ఒత్తిడి తీవ్రం అవటంతోనే పోలీసులు వెంటనే నిందితులను పట్టుకున్నారు. ఇలాంటివి జరిగిన తర్వాత మేల్కొనే కంటే ముందస్తుగానే కలిసికట్టుగా జాగ్రత్త పడితే హిందువులపై కన్నెత్తడానికి కూడా దుష్ట శక్తులు జంకుతాయనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి దురదృష్టకర ఘటనలు పునరావృతం కాకుండా సనాతన ధర్మాన్ని పరిరక్షించేలా ఆ పరాశక్తి హిందువులను జాగ్రత్త పరిచే విధంగా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుందాం. నమస్తే. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.